First ever factory outlet Mukunda జ్యువెలరీలో నక్షి మేళా డిసెంబర్ 13 నుంచి 21 వరకు అన్ని స్టోర్స్ లో.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన స్టేట్ సెక్రటరీ ఇంతియాజ్ సార్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పుడు చూసుకుంటే మళ్ళీ ఇప్పుడు మైనారిటీలకు కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక స్థానం కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో మీరు ఒక మైనారిటీ పర్సన్గా మీరేం చెప్తారు?
జనరల్గా కాంగ్రెస్ పార్టీ పవర్లో రాకముందు మైనారిటీస్కి ఏదైతే హామీలు ఇచ్చారో ఏ ఒక్క హామీ కూడా నెరవేరలేదు. పూర్తిగా మైనారిటీస్ పట్ల ద్రోహం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఈ మధ్యలో మీరు చూస్తారు, గ్రేటర్ హైదరాబాద్లో 150 వార్డులు ఉంటే, డివిజన్ ఉంటే దానికి 150 వార్డు డివిజన్ ఇంకా ఎక్స్ట్రా చేసి 300 డివిజన్ చేసిర్రు.
రైట్, 300.
ఆ 300 డివిజన్ చేసింది దేని కొరకు? కేవలం బీజేపీకి సంతోషం చేయడము, బీజేపీ నాయకులకి. తర్వాత రాహుల్ గాంధీ ఏదైతే ఎంఐఎం పైన కోపం ఉంటారని చెప్పి బయట ప్రచారం ఉంది కదా, రాహుల్ గాంధీకి సంతోషం చేయడానికే, MIMని వీక్ చేయనికే, ఎంఐఎం పార్టీని పూర్తిగా వీక్ చేసి వాళ్ళకు ఓల్డ్ సిటీ వరకే పెట్టాలే ఉద్దేశంతోన ఇది గ్రేటర్ హైదరాబాద్ చేయడం జరిగింది. అంటే బయట ప్రచారం నడుస్తుంది, వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా గ్రేటర్ హైదరాబాద్లో మాట్లాడుతారు MIMకి డ్యామేజ్ చేయడానికి డీలిమిటేషన్.
అవును
అయితే నేను ఎంఐఎం వాళ్ళతో నా రిక్వెస్ట్ ఏమంటే, ఎప్పుడన్నా కనీసం మీరు Revanth Reddy గుణం మీరే మీకు తెలుసు, ఆయన గుణం ఏమి తెలుసు, ఆయన యాంటీ మైనార్టీ మీకు తెలుసు. ఇప్పుడు యాంటీ మైనార్టీ ఉన్నప్పుడు మీ పార్టీకి ఇంత డ్యామేజ్ చేస్తున్నారని చెప్పి తెలిసి కూడా మీరు వాళ్ళ వెంబడి ఉంటారంటే ప్రజలు మిమ్మల్ని క్షమించరు. మీరు ఎంత తొందరగా కాంగ్రెస్ నుంచి బయటికి వచ్చి కాంగ్రెస్ ఈ చేస్తున్న ద్రోహంకి మీరు బయట పెడితేనే మీకు ఫ్యూచర్ ఉంటుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు మిమ్మల్ని గౌరవించుకుంటూ, మీ పార్టీని గౌరవించుకుంటూ, మైనార్టీ స్టేట్లో మొత్తం గౌరవించుకుంటూ గురుకుల స్కూల్స్ కానీ షాదీమహల్ స్కీమ్ పెద్ద మంచి మంచి స్కీమ్స్ చేసిండు. దాంట్లో మీ సహకారం కూడా ఉంది. సో మీరు అటువంటి నాయకుడిని పెట్టి ఈ కాంగ్రెస్ దొంగ కాంగ్రెస్, కాంగ్రెస్ మైనార్టీ పట్ల పూర్తిగా ద్రోహం చేసిన పార్టీకి మీరు ఒకవేళ ఇంకా ముందు సపోర్ట్ చేస్తే మీరు నష్టపోతారు. నా హంబుల్ రిక్వెస్ట్ ఏమంటే, మీరు ఏ కాంగ్రెస్ని దూరం కావాలని మీకు మంచిది. ఖచ్చితంగా కేసీఆర్ గారు మళ్ళీ వచ్చే గవర్నమెంట్ కేసీఆర్ గారి గవర్నమెంట్ ఉంటుంది. మీరు నా సజెషన్ ఏమంటే కేసీఆర్ గారికి సపోర్ట్ చేయడానికి బయటికి రావాలి, కాంగ్రెస్కి వెళ్ళి కాంగ్రెస్ మైండ్కి మీరు బయటికి రావాలని నా అపీల్.
సార్, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బీఆర్ఎస్కి అంటే ఇప్పుడు బీజేపీ ఏదైతే ఉందో అంటే కాంగ్రెస్కి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఏముంది బీజేపీకి?
నాకు అర్థం కాలేదు మీరు అడిగారు.
ఇప్పుడు బీజేపీ మన రెండు కలిసి ఇది చేసిన పని అని చెప్పి చెప్తున్నారు కదా. సో అలాంటప్పుడు బీజేపీకి దీంట్లో ఏంటి సంబంధం అని చెప్పి చెప్తున్నారు.
ఇప్పుడు Revanth Reddy చేస్తున్న మొత్తం పనులకి ఒకవేళ బీజేపీ అనుకుంటే ఆయన చేయగలుగుతాడా? లేకుంటే ఏదైనా కేసులో ఇరికించి పక్క జరిపిస్తారు. కేవలం చంద్రబాబు నాయుడు ద్వారా వల్ల ఆయన బీజేపీకి దగ్గర లోపల నుంచి పని చేస్తున్నాడు, అది క్లియర్.
ఓకే.
లేకపోతే నీకు 300 వార్డ్ డివిజన్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? దానికి బౌండరీస్ లేదు, పాపులేషన్ సెన్సెస్ అది లేదు, ఏం లేకున్నా 300 వార్డ్ డివిజన్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఓకే.
సరే, ఒక 50 డివిజన్ పెంచు అవసరం పడితే, లేదంటే అదే 150 డివిజన్ పెట్టి వేరే కార్పొరేషన్ సపరేట్ కార్పొరేషన్ పెట్టు, సికింద్రాబాద్ కార్పొరేషన్ పెట్టు, ఇంకా హైదరాబాద్ సికింద్రాబాద్ అని పెట్టు, ఇది పెట్టవచ్చు కదా. దానికి కేవలం ఇది ఎంఐఎం పార్టీని డ్యామేజ్ చేయడానికి చేస్తున్న వాస్తవం అది. ఆ ఎంఐఎం పార్టీ చూసుకోవాలి కాంగ్రెస్ పార్టీతో.
ఓకే. సార్, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వినిపిస్తున్న మాట ఏంటంటే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో చాలా హామీలు ఇచ్చింది. లైక్ అంటే సన్నబియ్యం పథకం కావచ్చు, లేదంటే మహాలక్ష్మి పథకం కావచ్చు, అంటే ఇలా ఇంకోటి పింఛన్కి సంబంధించిన పథకం కావచ్చు. ఇలా చూసుకుంటే రీసెంట్గా చూసుకుంటే ఒక పథకానికి ఏదైతే పింఛన్ ఉందో పింఛన్ అన్నారో ఈ పథకం మీద వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నారంటే పింఛన్ను మేము పెంచుతున్నాము అని అని ఒకటి తీసుకురావడం జరిగింది.
అది
దీని గురించి మీరేమంటారు?
నేనేమంటున్నా అంటే కాంగ్రెస్ పార్టీ ఈ లోకల్ బాడీ సెలక్షన్స్ కొరకు అన్ని అబద్ధాలు ఆడుతుంది. ఈ అబద్ధాల వల్ల ఆయన ఓట్లు తీసుకోవాలి ఉద్దేశం ఉంది. Revanth Reddy ఏ స్కీమ్ చేయడు, ఇట్లే ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు తీసుకుంటాడు. ప్రజలు హుషారుగా ఓటు వేసి చూసుకోవాలా. మీకు మంచి పని చేసిన పార్టీ ఎందుకంటే 2 years తర్వాత వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంట్. లోకల్ బాడీస్ ఎవరు గెలిచినా మీరు చూసుకోవాలా, ఎందుకంటే వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంట్. దాని కొరకే మీరు భయపడకండి, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ వైపు ఉండండి, బీఆర్ఎస్ పార్టీ బలపరచండి చెప్తున్నా.